Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో యాభై సంవత్సరాలు దాటిన వారికి పింఛన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఆ పింఛన్ ఎవరికి ఇస్తారు? రాష్ట్రంలో రెండున్నర లక్షల పింఛన్ల రద్దు, అవి ఎప్పటి నుంచి మొదలవుతాయి? వాటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు తెలుస్తుంది? కొత్తగా పింఛన్ ఎప్పుడు పెట్టుకోవాలి? వారికి ఎవరెవరి సలహాలు తీసుకోవాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎలా అప్లై చేయాలనే విషయం ఇప్పుడు మీకైతే చెప్పబోతున్నాను. మన వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే మన వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, దాన్ని లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే రాష్ట్రంలో యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీలకి నాలుగు వేల రూపాయల పింఛన్ ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. వాటికి ఎలా అప్లై చేసుకోవాలి? ఆగస్ట్ ఒకటవ తేదీ నుండి అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదయోగ్యం అని చెప్పి తెలిపింది. రాష్ట్ర సచి సచివాలయాల్లో కానీ, గ్రామ సచివాలయాల్లో కానీ, లేదా వాలంటీర్లు కానీ, లేదా మీ సేవా కేంద్రాల్లో మీరు అప్లై చేసుకోవడానికైతే మీకు ఆస్కారం ఉంటుంది. కొత్తగా పింఛన్లు ఎవరికైనా ఇంతకుముందు రద్దయి ఉంటే, అనివార్య కారణాల వల్ల రద్దయి ఉండుంటే, మీరు కొత్తగా పింఛన్కి అప్లై చేసుకోవడానికి ఆగస్టు ఒకటి నెల ఒకటో తారీఖు నుంచి మీరు అప్లై చేసుకోవడానికి ఆస్కారం ఉంది. రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది పింఛన్లు ఎందుకు రద్దు చేస్తున్నారంటే, రాష్ట్రంలో బోగస్ పింఛన్లు అంటే అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకునే వాళ్ళు దాదాపుగా రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది ఉన్నారు. రా అర్హత ఉన్నా కానీ పింఛను తీసుకునే వారికి అపార నష్టం కలుగుతుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగిన వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ పింఛన్ తీసుకోవడానికి మన దగ్గర ఉండవలసినటువంటి అర్హతలు, మనకు ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల వయసు ఉండాలి. కొంతమంది వయసు తక్కువ ఉన్నా కానీ ఎక్కువ పెంచుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడైతే చేయడం కుదరదు. ఒకవేళ అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఇంతకుముందు చేసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వారి పింఛన్ తీసేసే కార్యక్రమం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అలానే రేషన్ కార్డులు కూడా యాభై సంవత్సరాలు ఉండాలి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా మీరు బీసీలో అయి ఉంటే మీరు బీసీఏనా, బీసీడీనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీ అయినా మెన్షన్ చేసి మీరు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. అవి గ్రామ సచివాలయంలో మీకు ఇస్తారు. మరింత సమాచారం కోసం, ప్రభుత్వ పథకాల సమాచారం కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.